కొత్తిమీర ఊరగాయ ఎప్పుడన్నా విన్నారా? ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? మనం ఎప్పుడూ రొటీన్గా కొత్తిమీర పచ్చడి చేసుకుంటాం, లేదా కొత్తిమీర నిలవ పచ్చడి చేసుకుంటాం. కొత్తిమీర ఊరగాయ ఎప్పుడన్నా ట్రై చేశారా? ఈరోజు మీకోసం ఈ పచ్చడి. Welcome to our channel మధురమైన రుచులు మాటలు. పచ్చడికి సరిపడా కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర క్వాంటిటీకి సరిపడా చింతపండు తీసుకోవాలండి. దీన్ని తీసుకుని పక్కన పెట్టుకొని స్టవ్ మీద వేడి నీళ్ళు ఇలా బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన దాంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండుని వేసి గుజ్జులాగా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. బాగా గుజ్జులాగా దగ్గరగా నీళ్ళన్నీ ఇంకిపోయి చిక్కగా అయిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకుని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని దీన్ని బాగా వేయించుకోవాలండి. బాగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేయించుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కళాయిలో వేసుకొని కొత్తిమీరని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా మగ్గించేసుకోవాలి. వాటర్ లేకుండా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇలా మగ్గిన తర్వాత కొన్ని వెల్లుల్లి రొబ్బలు తీసుకొని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారా వాటర్ ఎలా వస్తుందో, ఆ వాటర్ చుక్క కూడా ఇందులో ఉండకూడదు. ఇది ఫ్రై అయ్యే టైంకి ఆటోమేటిక్గా చూసారా ఆయిల్ ఇలాగా విడిచేస్తుంది. ఇలా విడిస్తే ఇంకా అది ఫ్రై అయినట్టేనండి. అలా ఆయిల్ విడిచిన దాన్ని ఇదిగోండి ఫ్రై అయిపోయింది కదా, ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొంచెం చల్లారనిచ్చుకోవాలి. దీని పక్కన ఇలా పెట్టుకోండి. మనం చింతపండు కుక్ చేసుకున్నాం కదండి, అది కుక్ అయిపోయింది. చూసారా ఎంత దగ్గరగా వచ్చేసిందో. ఇలా కుక్ చేసుకోవాలి. దీన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు పొడి అండి, ఇది ఇది పక్కన పెట్టుకుని అదే జార్లో మనం చల్లార్చుకున్న చింతపండుని అలాగే మనం కొత్తిమీర రెడీ చేసుకున్నాం కదా, అందులో ఆయిల్ అంతా తీసుకుని ఆ కొత్తిమీర వేసుకుని దీన్ని పేస్ట్ చేసేసుకోవాలండి. ఇందులో మనం రెడీ చేసుకున్న పొడి ఉంది కదా, అది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు మెంతుల పొడి అండి వేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా కచ్చాపచ్చి అయినా పర్లేదండి, ఇలా ఫైన్ పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోని మనం రెడీ చేసి పెట్టుకున్న కారం అండి, ఇది పచ్చి కారం మనం ఆవకాయల్లోకి వాడతాం చూసారా పచ్చి కారం, ఆ కారం అండి ఇది. రొటీన్గా కూరల్లో వేసుకునే కారం అయితే కాదు ఇది. దానికి సరిపడా కారం వేసుకుని చూసుకుంటూ కలుపుకోవాలండి. కారానికి సరిపడా ఆ పచ్చడికి కారం సరిపడా వేసుకుని కలుపుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని, కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు, ఉప్పు కూడా చూసుకుని యాజ్ పర్ టేస్ట్ ప్రకారం ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపెట్టుకోవాలండి. ఇలా కలిపెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇందాక కొత్తిమీర వేయించుకున్న కడాయి ఉంది కదా, ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండు ఎల్లుల్లిపాయ రొబ్బలు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, మినప్పప్పు, కరివేపాకు వేసుకుని ఇవి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా దోరగా వేగేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది చూసారా, దీన్ని ఇందులో వేసేసుకోవాలి. పచ్చడి మాత్రం ఫ్లేమ్లో ఉడికించకూడదండి. ఇది వేసిన వెంటనే ఫ్లేమ్ కట్టేసుకోవాలి. ఇలా మరుగుతున్న ఆయిల్లో ఇది వేసి మాత్రమే తిప్పాలి. కింద ఫ్లేమ్ అస్సలు ఉండకూడదు, పచ్చడి బాగోదు. ఉడకొచ్చు ఉడికించకూడదు ఫ్లేమ్ మీద. ఇలా మరిగే నూనెలో మాత్రమే వేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. నూనె బాగా అందులో మగ్గేలాగా బాగా కలిపెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకుని పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఆయిల్ అంతా మళ్ళీ మగ్గిపోతుంది. ఆయిల్ అసలు ఉండనే ఉండదు. ఒకవేళ ఆయిల్ లేకపోతే పచ్చడి పాడైపోతుంది, నిలవ ఉండదు. చూసారు కదండి కొత్తిమీర ఊరగాయ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఎప్పుడు మీరు ఈ రుచి చూసుండరు కూడా, అంత బాగుంటుంది. అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేయాలన్నంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe, share, like, comment. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.